అన్న నమస్తే అన్న, మీ పేరేంది?
సార్ నమస్కారం సార్. మా
అసలు prajavani
గ్రా మిరియాల మల్లయ్య సార్. మా మా మిరియాల కుటుంబం మాది. తండ్రి రామయ్య, కొడుకులము అన్నదమ్ములం నలుగురు ఉంటే ఇద్దరు చనిపోయారు, ఇద్దరు ఉన్నారు సార్. నేను నేనున్నా, నడిపోడు ఉన్నాడు, పెద్దన్న చనిపోయాడు, తమ్ముడు చనిపోయాడు. మరి సార్ మేము ఊర్లో ఉండలేక, ఊర్లో బద్దరు లేక సిటీకి వస్తే మాకు ఇందిరమ్మ కింద మాకు రెండు ఎకరాల భూమి ఇచ్చారు సార్. మాకు ఇందిరమ్మ అప్పుడు ఇచ్చారు, మా నాయనకి ఇచ్చారు సార్.
ఎప్పుడు ఇచ్చారు? ఇరవై
మాకు ఇస్తే ఆ భూమిగా వదిలేసి రెండు ఎకరాలు సార్.
ఎన్ని ఎకరాలు భూమి అది? రెండు ఎకరాలు.
అందరికి అంతే సార్. ఆపరేషన్ చేసుకున్న వాళ్ళకి అంతే ఇచ్చారు, లేని వాళ్ళు కూడా చూసి ఇందిరమ్మ ఇచ్చింది. ఇస్తే సార్ మేము బతకలేక అక్కడ ఉండలేక ఊర్లో మా పరిస్థితి బాగాలేక సిటీ వచ్చినాం.
సిటీ వచ్చి పని చేసుకోండి.
సిటీ వచ్చి మేము ఏదో జాడుగొట్టే పని మున్సిపల్ ప్రైవేట్ చేసుకుంటున్నాం సార్, గవర్నమెంట్ కాదు. చేసుకుంటే సార్ మాకు ఊర్లో అనేది అతుకురు అడిగా మాకు దిక్కు లేకుండా అయిపోయింది. ఎవరి దగ్గరికి పోయినా ఎవరు ఏమనట్లేదు. ఉన్న భూమిలోకి వెళ్ళి నలభై ఫీట్ల రోడ్డు చేసి పెట్టారు సార్.
మీ భూమిలోకి వెళ్ళి రోడ్ వేసారా?
నలభై ఫీట్ల రోడ్డు చేసి పెట్టారు. ఎంఆర్ఓ దగ్గర పోతే ఎంఆర్ఓ తెలియదు అంటుండు, మా పర్మిషన్ లేదు అంటున్నాడు. ఆర్డీఓ దగ్గరకు పోతే ఆర్డీఓ పర్మిషన్ లేదు, మాది లేదు ఎట్లా సార్ అని వాళ్ళు అంటున్నారు. కలెక్టర్ దగ్గరకు పోతే ఒక పేపర్ రాసి ఇచ్చారు. అయినా వాళ్ళకే తొక్కడం తొవ్వనే చేస్తున్నారు. కానీ
ఎట్లాంటి రోడ్ వేసారా? ఎట్లాంటి రోడ్? సీసీ రోడ్ వేసారా, డాంబర్ రోడ్ వేసారా?
లేదు సార్, మామూలు కచ్చా రోడ్ వేసారు. మూడు జేసీబీలు పెట్టి నలభై ఫీట్ల రోడ్ వేసారు సార్.
కచ్చ రోడ్ వేసారా?
అంటే ముగ్గురు అన్న నలుగురు అన్నదమ్ముల పొత్తులో ఇరవై మొత్తం ఆ దగ్గర బేగం వెళ్ళిపోయింది, ఇరవై గుంటల భూమి వెళ్ళిపోయింది. అయితే మాకు రెండు ఎకరాలలో మిగిలేది ఏముంది, అన్నదమ్ములం పంచుకుంటే ఏమొచ్చేది? మేము ఆ బతుకు తెరువు లేక మేము సిటీలో వస్తే సార్, సిటీలో కూడా మాకు దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ మేము బతకడం వల్ల కూడా ఊరికి పోయి అడిగితే ఎవరు ఏం పట్టించుకోవట్లేరు పట్టించుకోవట్లేదు.
ఏమైంది? పట్టించుకోవట్లేదు,
ఏంద్రా మీరు వస్తా పోతా మూడు రోజులు ఉంటే పోతాం అంటే అక్కడ ఇల్లు లేదు, జాగా లేదు, ఉన్న పొలం ప్లాట్ కూడా వాళ్ళు అప్పగించుకుంటారు ఊర్లో.
లాగేసుకున్నారా?
ఆ వాళ్ళే లాగేసుకున్నారు. అంటే అప్పట్లో ఏదో మేము భయంలో పడి కొంచెం ఇచ్చేసినాం. వాళ్ళు వేరే వాళ్ళకి అమ్ముకున్నారు, నిలబెట్టి లక్ష లక్షలకు అమ్ముకున్నారు, లక్ష లక్షలకు అమ్ముకుని
ఇప్పుడు ఆ భూమికి సంబంధించిన పట్టా మీ దగ్గర ఉందా?
పట్టలేదు సార్. అప్పుడు లావణ్య పట్టలే, అన్ని లావణ్య పరంపోగు భూముల కిందనే ఇల్లు కట్టుకున్నాం. దాని కిందనే గవర్నమెంట్ మాకు ఇల్లు ఇచ్చి జాగ ఇచ్చి కట్టుకున్నాం. వదిలేసిన తర్వాత మేము అక్కడ పోతామో పోలేమో అనుకొని ఒకరికి మాట ఇచ్చినాం సార్, తీసుకొని ఇల్లు కూలగొట్టుకొని తీసుకున్నాం. మిగిలిన జాగా ప్లాట్ ఉంటుంది అంటే ప్లాట్ కూడా ఆక్రమించుకున్నారు. రెండోటి సార్ మా ఉన్న పొలంలో కూడా రెండు ఎకరాల పొలంలోకి వెళ్ళి ఇరవై గుంటల భూమి రోడ్ చేసుకున్నారు, ఎవరు చెప్పకుండా సార్. పై అధికారులకు ఎరగలేకుండా చేశారు.
ఇప్పుడు అధికారుల దగ్గరికి వెళ్ళారా?
వెళ్ళాం సార్. వెళ్తే ఆర్డీఓ చెప్పాడు, కలెక్టర్ చెప్పాడు, మీకు లేదు పర్మిషన్, మాకు పర్మిషన్ వస్తేనే మీకు పర్మిషన్ ఉంటుంది, మాది లేనిది మీకు లేదని చెప్పారు సార్.
కలెక్టర్ దగ్గరికి వెళ్ళారా?
వాళ్ళ గురించి మేము ఆగిపోయినాం ఆగిపోయినాం సార్. మళ్ళీ కూడా ఇప్పుడు prajavaniలో కూడా పెట్టుకున్నాం సార్. పెట్టుకుంటే పాస్ అయింది, బిల్ పాస్ అవుతుంది. కాకపోతే కొలతదారులు రావట్లేదు సార్. ఆ కొలతదారులు సరిగా తీసుకోమని చెప్పి దయచేసి సార్, మాకే కాదు ఊర్లో ఉన్న గ్రామస్తులకంతా అదే బాధగా ఉంది.
మీ సైడ్ న్యాయం ఉంది.
న్యాయ మా దిక్కు కాదు సార్, ఎక్కడ మా తెలంగాణ ప్రాబ్లం ప్రా ప్రాంతంలో కొలిచే భూములు వాళ్ళు మాత్రం సీరియస్గా మాట్లాడతారు, సీరియస్గా రామని అడ్డం చెప్పేస్తారు. వస్తున్నామంటారు రారు, వస్తున్నామంటారు రారు. మేము ఎట్లా ఉండాలి సార్? మాకు ఆడి అడిగే అధికారం లేడు, చెప్పే ఎంఆర్ఓ కూడా సరిగా చర్య తీసుకోరు, ఆర్డీఓ చర్య తీసుకోరు సార్, చర్య తీసుకోరు. మా మేము ఎక్కడ పోయి చెప్పుకోవాలి సార్? మా సంఘం కూడా కరెక్ట్ లేదు, మా బేడబుడియ సంఘం కూడా కరెక్ట్ లేదు. మా బేడబుడియ సంఘం కూడా కరెక్ట్ మీరు ఎన్నుకొని మాకు ఒక సీట్ ఇచ్చే ప్రభుత్వం చేస్తే, మాకు ఒక ఎమ్మెల్యే ఉంటే ఎమ్మెల్యే ద్వారా చెప్పుకొని మేము తీసుకుపోతాం సార్.
అంటే బేడబుడికి సంబంధించిన ఎమ్మెల్యే లేరా?
ఎమ్మెల్యే లేరు సార్.
ఓకే,
ఎమ్మెల్యే ఉంటే లేదా ఇమీడియట్గా ఆయన దగ్గరికి పోయి లెటర్ ప్యాడ్ పెట్టుకొని తీసుకొని పోయి ఆ బాధ ఆయన చెప్పేస్తాం, చింత రాజలింగంకైనా చెప్తాం
బేడబుడిగ సంఘం వాళ్ళు అసలు ఏం చేస్తారు అసలు?
సార్. వాళ్ళు ఏం చేస్తారు అంతా కుల వృత్తే సార్. మాది బుర్రకథ చెప్పడము, పాత బట్టలు అమ్మడము, ప్లాస్టిక్ సామాను వేరడము, ఏదో కాదంటే సఫాయి పని చేసుకోవడం. మా బాధలు ఇంతే సారు. కాకపోతే మా పిల్లలు ఏమంటారు, మా బేడబుడియ సంఘం ఇచ్చేది డిమ్కి తాంబర్లు, ఆ తాంబర్లు వేస్తుంటే కూడా మా పిల్లవాళ్ళు వద్దంటున్నారు మమ్మల్ని. మా వృత్తి వద్దు, మనం మేము చదువుకుంటున్నాం కాబట్టి మీరు ఆ వృత్తి అని మాన్పించారు. డింకులు వలగొట్టేస్తున్నారు, డింకులు కుండ చెక్క పెట్టెలు అవి ఆర్మీ ఆర్మీ లాగా పెట్టెలు ఉంటాయి సార్ తాంబూరులు, అవి కూడా మూల పెట్టించారు. మేము ఎవరికో చెప్పుకోవాలి సార్? మాకు ఒక లోను లేదు, ఒక గవర్నమెంట్ ఇల్లు లేదు, మాకు ఎక్కడ పోయి ఎవరికి చెప్పుకోవాలి సార్? మాకు రేవంత్ రెడ్డి మాకు కావాల్సినడే. ఈ కేసీఆర్ ప్రభుత్వం వచ్చి కూడా సార్ ఎవరు చేసింది? ఉన్నోళ్ళకే చేసింది, లేని వాళ్ళకి ఏం చేయలే. రే కేసీఆర్ ఉన్నప్పుడే నా భూమిలోకి వెళ్ళి రోడ్డు చేశారు సార్, నలభై ఫీట్ల రోడ్డు చేశారు. ఇప్పుడు తెలంగాణ వచ్చి మన రేవంత్ రెడ్డి వచ్చి మాకు సార్ ఇప్పుడు ఇమిడియట్గా ఏ పనులైనా కూడా కొన్ని కనపడుతున్నాయి. రేవంత్ రెడ్డి రాడనుకుంటాం కానీ చిన్నోడైనా సరే కానీ పర్వాలేదు సార్, మాకు మాకు తమిళనాడు చుట్టాడు పర్వాలేదు, పర్వాలేదు సార్.
బాగుందా పరిపాలన? బాగుందా? నచ్చిందా?
ఏ చర్య చర్య తీసుకుంటున్నాడు. లే లేని వాళ్ళకి అన్నం పెట్టి ఉన్నోనికి అన్నం పెట్టడం అవసరం లేదు సార్. ఉన్నోడు పది ఎకరాల భూమి ఉంటుంది, ఒక ఎకరా అమ్ముకుంటే ఆయనకు కోట్లు కోట్లు వచ్చేస్తాయి సార్. వాడు కారు కొంటాడు, మేము హైదరాబాద్ ఇల్లు ఉంటుంది. మాకేమున్నా సార్ అర్ధ ఎకరా ఇరవై గుంటల భూమిలో ఏమున్నా సార్? లావణ్య పట్ట అమ్ముకుంటేనేమో అమ్ముడు పోదు, అది కొంటేనేమో కొనరు. లావణ్య అవసరం లేదా అని మూల పడేస్తున్నారు. మేము ఎవరు చెప్పుకోవాలి సార్ ఈ బాధలు? ఉన్నోనికి ఎందుకు పెడతా సార్, లేనోనికి పెట్టండి.
కొద్ది.
తొవ్వలో పోయేటోనికి ఆకలేస్తుంటే ఇంత అన్నం పెట్టండి సార్. మేము లేని పరిస్థితిలో ఉన్నాం. నేనే కాదు సార్, మీరు బోయడ బుడిగ సంఘం ఎంతమంది ఉన్నారో మీరు ఎక్కడెక్కడ కనుక్కోండి సార్. చాలా వెనకల పడిపోయినాం. మాకు పట్టించుకుంటే రేవంత్ రెడ్డికి నమస్కారం ఇస్తాం. మమ్మల్ని
మీరు ఏం చెప్పారు అంటే మీ బుడిగ సంఘం నుంచి ఒక ఎమ్మెల్యే కావాలని కోరుకుంటున్నారా?
ఆ ఎమ్మెల్యే కావాలి సార్, కంపల్సరీ ఎమ్మెల్యే అవుతేనే మా బేడ బుడిగ సంఘం రోడ్లు తిరిగే అవసరం లేకుండా బుడి బుర్రకథలు ఆడకుండా ఒక లిమిట్గా ఒక పద్ధతికి వస్తాం. మా పిల్లలు చదువుకున్నారు సార్, మా పిల్లలు చదువుకున్నారు, వాళ్ళు కూడా కొంచెం ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటున్నారు. కొంచెం దయచేసి మీ మీడియా వాళ్ళకి చెప్తున్నాం సార్, మా అనేది మా కులంది అనేది కొంచెం ముందుకు తీసుకురండి, కొంచెం ఆదుకోండి సార్. మీరు ఆదుకొని మాకు న్యాయం చేయండి సార్. ఇక్కడ సిటీలో బతుకుతున్నాం సార్, నివాసంగా మాకు ఏం లేవు, కిరాయి ఇళ్ళలో బతుకుతున్నాం, కిరాయి ఇళ్ళలో ఉంటున్నాం సార్. అప్పు చేసి ఇల్లు కట్టుకుంటున్నాం, అప్పు చేస్తే తిరిగి చూస్తే మాకు మిత్తుల మీద పడిపోతున్నాయి సార్. కింద కింద ఇల్లు కట్టుకుంటేనేమో ఇంట్లోకి నీళ్ళు మోరు నీళ్ళు వచ్చేస్తున్నాయి, రోడ్డు పొంగి నీళ్ళు వస్తున్నాయి. ఇల్లు కట్టుకుంటే అప్పులు అయిపోతున్నాయి. మేము ఎట్లా బతకాలి సార్? చాలా మంది ఉన్నారు సార్, ఇక్కడ చింతల్లో ఉన్నారు, ఇక్కడ ఏది మైదుపట్నంలో ఉన్నారు, ఇక్కడ మియాపూర్లో ఉన్నారు సార్. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు మా బస్సుల చుట్టుపక్కల మా జనం ఉన్నారు, చందానగర్లో ఉన్నారు మా బేడబుడిగ సంఘం. వీళ్ళంతా సార్ మా వాళ్ళ పరిస్థితి బేడబుడిగ సంఘం గురించి మీరు చర్య తీసుకుంటే సార్ వేల వేల మంది, లక్షల మంది వెళ్తారు సార్ మా బేడబుడిగ సంఘం. దయచేసి కోరుతున్నా సార్, మాకు న్యాయం కనబడాలి. రేవంత్ రెడ్డి చేసే ప్రభుత్వం మాకు న్యాయం గెలవాలి, ఆయన కూడా గెలవాలి, మళ్ళీ గెలవాలి. మా కేసీఆర్ వచ్చి మాకు ఏం చేసింది ఏం లేదు సార్.
రేవంత్ రెడ్డి గెలవాలి, మీ బేడబుడి సంఘం నుంచి ఎమ్మెల్యే కావాలి,
మా బేడబుడిగ సంఘం చక్కగా మాకు ఆయన పరిపించాలి సార్.
మీ భూమి కావాలి.
మాకు భూమి కావాలి, మాకే కాదు ఎవరెవరి ప్రాబ్లంలు ఉందో గ్రామాలలో కొన్ని వెనుకబడ్డ జాతులు ముందుకు తీసుకొచ్చి దయచేసి రేవంత్ రెడ్డి కోరుతుంది.
మీకు ఎప్పుడు ఇందిరమ్మ ఇల్లు వస్తుంది మీకు రావాలి రాలేదా?
ఇందిరమ్మ ఇల్లు సార్ పెట్టుకున్నాం పెట్టుకున్నాం సార్.
ఇప్పుడు పెట్టుకున్నారా?
పెట్టుకుంటే నా పేరు వెళ్ళలేదు, మా కోడల పేరు వెళ్ళింది, ఫోటో దింపుకున్నారు. ఇప్పుడు నేను prajavani ఇచ్చి బయటకు వెళ్తాగా మీరు కనపడారు సార్.
హ్యాపీ ఉన్నావా ఇప్పుడు? మరి ఇందిరమ్మ ఇల్లు వస్తుంది, హ్యాపీ ఉన్నావు.
హ్యాపీగా ఉన్నా సార్ నేను. నాకు రేవంత్ రెడ్డి అంటేనే మాకు వికారాబాద్ జిల్లా జిల్లా వస్తుంది, మాకు ఆయన ఇష్టమే.
మరి ఇప్పుడు మీ మీతో పాటు మీ వైఫ్ వచ్చిందా?
కాంగ్రెస్
తన ఫ్రీ బస్సులు వచ్చిందా?
ఆమె పిరి బస్సులో వచ్చిందే సార్, బండి మీద వచ్చాము. చిన్న ఇద్దరుగా ఆమె ఎక్కలేదు దిగలేదు, షుగర్ బీపీ ఉంది. ఆమెను పట్టుకొని నేను వస్తున్నా, దారి దొరకలేదు నాకు. ఆమెను ఎందుకంటే కొంచెం వేసుకొని తిరిగితే భయం వస్తుంది కదా మీకు అనేసి ఒక పుణ్యం కట్టుకుంటున్నా సార్. ఆమె ఉంటేనే కొన్ని పనులు అవుతున్నాయి, లేడీస్ ఇస్తేనే పని అవుతుంది. జెంట్స్ ఏమైనా నీవేమైనా బాగానే ఉన్నావు, డ్రెస్ వేసుకున్నట్టు అని ఆమె అంటారు కూడా అని సార్. నేను మున్సిపల్ పని మీద వచ్చేస్తాం సార్, తీసుకొని వచ్చాను సార్.
మీ వైఫ్ని తీసుకుని రావడం జరిగిందా?
మీ prajavaniలో మీకు కూడా నమస్కారం, మీడియా వాళ్ళకి నమ నమస్కారం ఇస్తున్నాం సార్.
సారు
మా బేడ బుడిగ సంఘం ముందుకేసి మాకు ఒక సంఘం ఇచ్చి, ఒక అధ్యక్షుడు ఇచ్చి, ఒక ఎమ్మెల్యేగా మాకు ముఖ్యమైనది కావాలి సార్. మాకు రేవంత్ రెడ్డి
సారు మా మా ఊళ్ళో అపాయం అన్యాయం చేసి మా జాగా భూమి మొత్తం అపాలించుకుర్రు. మా మళ్ళా చేను రెండు ఎకరాల చేను అందుకెళ్ళి మేము కొట్లాడి కొట్లాడానికి వచ్చి మీదకి వచ్చిర్రు. కొట్లాడానికి వచ్చి మమ్మల్ని దూరం చేసి మళ్ళా అర్ధ ఎకరా భూమి రోడ్డు చేసిర్రు సార్. అర్ధ ఎకరా భూమి రోడ్డు చేసి మమ్మల్ని ఎలగొట్టి ఊళ్ళోకి వెళ్ళి సార్, ఊళ్ళోకి ఎలగొట్టిర్రు సారు. దయచేసి రేవంత్ రెడ్డికి దయచేసి ఇదే మా బొల్ల మన ఊరు
దారూరు మండల్, వికారాబాద్ జిల్లా సార్. గ్రామం నాసన్పల్లి, వికార దారూరు మండల్, వికారాబాద్ జిల్లా సార్.
నాసనపల్లె తరిగోపుల,
తరిగొప్పుల దగ్గర నాసన్పల్లి మాది,
నర్సపల్లి ఊరు.
నాసనపల్లె ఊరు సార్.
నాసన్పల్లి ఊరు సార్.
ఇప్పుడు ఏం చెప్తారు రేవంత్ అన్నకి మీ వికారాబాద్ కాబట్టి ఏం చెప్తారు
మా రేవంత్ రెడ్డి మా మా రేవంత్ రెడ్డిలో ఏం తెలిసింది సార్, రైతు బంధు వేయడం ఎవరికి వేయాలి సార్?
మా జాగా మాకు కావాలి, మా భూమి మాకు కావాలి.
లేని వానికి భూమి తక్కువ వేయాలి, వీళ్ళకి పట్టా భూములకి వేసే అవసరం లేదు సార్. మీరు ఏమని అనుకోండి, దయచేసి పట్టా భూములకి అవసరం లేదు. లావైన పట్టాలు ఉన్న వాళ్ళకి వేయాలి, భూమి తక్కువ ఉన్న వాళ్ళకి వేయాలి.
పేదోళ్ళకి వెయ్యాలి.
చిన్నవాడిని రోడ్డు మీద నడిచేవాడు నడిచేవాడు జోలు వేసుకొని పోయేవానికి జోలు తీపిచ్చి వానికి అన్నం తొవ్వ చూపెట్టండి సార్.
మీరు చెప్పండి అమ్మ, ఏం చెప్పదలుచుకున్నారు రేవంత్ అన్న?
రేవంత్ రెడ్డికి దండం తెచ్చి ఆయన దయతోటి మా భూమి మా ఇల్లు ఇల్లు పోయింది, కూలిపోయింది, అంత రాయి రప్పని జాగా ఉంది.
జాగ
రేవంత్ రెడ్డి దండం పెట్టి మా జాగా మాకు ఇప్పేయాలి. మా రో మా రెండు ఎకరాల భూమి మాకు ఇస్తే మా పిల్లల కింద మీదనే పోయి భర్తాము. మా పిల్లలకి కిందోడు మీద అవుతున్నాడు, జాగా లేక భూమి లేక ఇల్లు లేక బాధపడి అప్పులు తెచ్చి చీరలు వాడి మిత్తులు కట్టక చచ్చిపోతున్నారు సారు. రేవంత్ రెడ్డి దండం పెట్టి మమ్మల్ని దయ కళ్ళతోటి దయ తీసుకున్న పేదోళ్ళని అక్కడనే ఉంటాడు ఆయన కూడా నమస్కారం పెడుతున్నాం. ఆయన
సరే అమ్మ.
నేను అది సార్ దయచేసి మీ మీడియా వాళ్ళకి దయచేస్తున్నాం. మా బేడ బుడిగ సంఘాలు ఏడున్నా కానీ చర్య సార్.
బుడిగ జంగాల మేము మేము తాంబూర డిమ్కి బుర్రకథ చెప్పుకుంటే ఊరు ఊరికి పోయేటోళ్ళం మేము. మాకింత ఏడ స్థలం లేదు, మాకు ఊళ్ళో పోటీ మాకింత జాగ లేదు, నా పిల్లలకి లేదు, మాకు లేదు సారు. దయచేసి రేవంత్ రెడ్డికి నాకు ఆయన కాళ్ళ మీద పడి మళ్ళా మళ్ళా చెప్తున్నాము, దయచేసి మా భూమి, మా ఎక- రెండు ఎకరాల భూమి, మా మీ ఇల్లు రొ- రెండు పార్ల ఇల్లు మొత్తం మా- మా- మాది మాకు ఇచ్చేసి ఆ రేవంత్ రెడ్డికి దండం పెట్టి మొక్కుతున్నాము. చేస్తాం.
మీ భూమికి ఇస్తే రేవంత్ రెడ్డి పాలాభిషేకం చేస్తావా?
ఆ చేస్తాం సారు. నా ఇగో అట్ట పోయేటోనికి అన్నం పెట్టేటోనికి వానికి మొక్కుతాం, కానీ అట్టపోయినానికి తాళ్తాం తంత అంటే మాకు మా పేదలం కడుపులో పేగులు లేని అయినోనికి పది ఎకరాలు ఇరవై ఎకరాలకు వానికి వానికి ఆ, రైతు బంధు వేస్తారు.
రైతు బంధు.
మాకు పేదలం బుడి సంఘాలకు మాకు అసలు మాకేయకుండా గాలకేస్తారు సార్. దయచేసి ఆయనతో మేము దండం పెట్టి ఆయన మొక్కుతున్నాం అంతే సార్. నాకు చేత కాదు సారు, దండం చేస్తాం.
సో ఇదండి వీళ్ళ యొక్క బాధ వాళ్ళు చెప్పడం జరిగింది. వికారాబాద్ జిల్లాలోని ధారూరు మండలంలో నా- నసన్పల్లి అనే ఊరు నుంచి వాళ్ళు రావడం జరిగింది. చాలా దూరం నుంచి ప్రయాణం చేసి ఇక్కడ హైదరాబాద్లోని మన ప్రజాభవన్ రావడం జరిగింది. వాళ్ళ సమస్య ఏంటంటే మాకు రెండు ఎకరాల భూమి ఉంది, మా భూమి లాక్కున్నారు, దయచేసి మా భూమి పైన శ్రద్ధ పెట్టి మాకు రేవంత్ అన్న మీద నమ్మకం ఉంది, రేవంత్ అన్న మా భూమి వస్తే మీకు పాలాభిషేకం చేస్తామని అమ్మ కూడా చెప్పడం జరిగింది. దయచేసి ఇలాంటి వ్యక్తులే కదా మనకు కావాల్సిన, ఇలాంటి వ్యక్తులు ఓట్లు వేసి మనం గెలిచాం కాబట్టి ఇలాంటి పేద వ్యక్తులకు ఇలాంటి ఆ, వాళ్ళకి దయచేసి సాయం చేయాలని మనస్ఫూర్తి దొరకటం. సో వీళ్ళు చెప్తున్న మరొక సమస్య ఏంటంటే బేడబుడు సంఘం నుంచి ఒక ఎమ్మెల్యే ఉండాలి, ప్రతి సంఘం నుంచి ప్రతి కులం నుంచి ఒక స- ఒక ఎమ్మెల్యే ఉన్నారు. కానీ మా బుర్రకథ చెప్పుకునే దాని నుంచి ఒక ఎమ్మెల్యే లేరు. మా అలాంటి వ్యక్తులకు కూడా సో వీళ్ళకని కాదు కానీ ఇంచుమించు లక్షకు పైగా ఉన్నారు. మా సంఘం నుంచి ఒక ఎమ్మెల్యే ఉండాలని కోరడం జరిగింది. ఆ, చూస్తున్నానండి LG TV, నా పేరు Pavan Kumar.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.